హాయ్ అండి, వన్ మోర్ mini vlog. ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇంకా వాతావరణం చల్లగా ఉంటే లేవడానికి బద్ధకం వస్తుంది కదా, ఇంకా అలానే లేవడం లేట్ అయింది. ఇంకా లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి గదులు అయ్యి నీట్గా తుడిచేసుకొని టిఫిన్ అయితే చపాతీ చేస్తున్నాను. నైట్ చపాతీ చేశాను, ఆ పిండి కొంచెం ఉంటే ఆయనకి చపాతీల కింద చేసేసి ఫ్రై చేసేసి ఫ్రిడ్జ్లో కర్రీ ఏమో కొంచెం ములక్కాడ పచ్చిరొయ్యల కర్రీ ఉంది, అది వేసి పెట్టేద్దామని చపాతీలు ఫ్రై చేసేసి ఆ కర్రీ వేసేసి ఆయనకి పెట్టేశాను. ఇంకా ఆ పిండి అయితే ఆయన వరకునే వచ్చింది. మళ్ళీ చపాతీ పిండి కలుపుకొని చపాతీలు చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేక గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వాటర్ వేసి కలిపేసుకొని అట్లాగైతే వేసేసుకుంటున్నాను. మనకి మనం టిఫిన్ చేసుకొని తినాలంటే అంత ఇంట్రెస్ట్ అనిపించదు కదా, ఎలా ఉన్నా కూడా తినేయచ్చులే అని చెప్పేసి ఫాస్ట్గా అయిపోయేలా చేసేసుకుంటాము. ఇంకా నేను కూడా అలానే చేసేసుకొని కర్రీ వేసుకొని తినేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.